రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ అద్భుతమైన వైద్య సౌకర్యాలు కార్పొరేట్ ఆసుపత్రుల్లో కాదండి, లక్షల పోసి కాదండి, ఉచితంగా. బయటకు వెళితే లక్షల లక్షలు పెట్టాల్సిన చోట ఉచితంగా మంచి, అంటే హాస్పిటల్స్ బాగా డెవలప్ అయినాయి, మంచి ఎక్విప్మెంట్ అటు గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది. పాత విద్యార్థులు కానీ డోనర్లు కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో మీరు చూసే ఉంటారు, క్యాన్సర్ ఐడెంటిఫికేషన్ కూడా కొన్ని కోట్ల రూపాయలు ఖరీదు చేసే పది ఇరవై కోట్ల ఎక్విప్మెంట్లు కూడా రెడీ చేసింది ఎక్కడ? మామూలు ఆసుపత్రుల్లో, అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో, బోధనా ఆసుపత్రుల్లో, ఇలాంటి చోట్ల గవర్నమెంట్ రిలేటెడ్ హాస్పిటల్స్లో ఈరోజు మంచి వైద్యం జరుగుతోందండి. అటు క్యాన్సర్కి, డయాబెటిక్ రెటినోపతికి, మోకాలు మోకాలు మార్పిడి కూడా ఉచితంగా, ఇలాగ ఇంకా చాలా చాలా ఉన్నాయండి. ఈ మధ్య ఒక ఆర్టికల్ వచ్చింది, నాకే చాలా ఆశ్చర్యం వేసింది. ఇవన్నీ మీకు షేర్ చేయాలి అనే ఉద్దేశంతో. డయాలసిస్ కూడానండి, మోకాలు తుంటి మార్పిడి ఉంది, డయాలసిస్ ఉంది, రోబోటిక్ క్యాన్సర్ రోబోటిక్ సర్జరీ ఉంది. ఇక సంతాన సాఫల్యత మీకు తెలుసు, లక్షలు ఖర్చు పెట్టి సంతాన సాఫల్యత కేంద్రాల చుట్టూ తిరిగి వాళ్ళ చేతుల్లో పడి మోసపోయి కేసులు అయ్యి చాలా చూస్తున్నాం కదా, అవి ఉన్నాయి. ఇక ప్రత్యేకంగా వృద్ధుల సమస్యలు ఎక్కువ, పెద్దవాళ్ళవి, ముసలి వాళ్ళవి వాళ్ళవి ఇవన్నీ ఉన్నాయండి. నేను వన్ బై వన్ మొత్తం కూడా నేను వన్ బై వన్ ఈ ఈ వీడియోలో ఇస్తాను, వదిలిపెట్టకుండా చూస్తూ మన వాళ్ళందరికీ దయచేసి షేర్ చేయండి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఏదో ఒక సమయంలో ఎవరో ఒకరికి ఉపయోగపడతాయి, లక్షలు ఆదా అవుతాయండి. ఈరోజు ఏదైనా ఇబ్బంది అయితే ఆస్తులు అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చేసింది, మీకు తెలుసు. అప్పో సొప్పో చేసి పాపం పరిగెడుతున్నారు. ఎన్ని ఆరోగ్యశ్రీలు ఇలాంటి స్కీమ్స్ ఎన్నున్నా, ఇన్సూరెన్సులు ఉన్నా కానీ ఇది అవసరం అండి. ఎందుకంటే ఇది ఏదో ఒక టైంలో ఎవరో ఒకళ్ళకి అవసరం అవుతూనే ఉంటుంది, అవసరం పడుతూనే ఉంటుంది. కాబట్టి నేను వన్ బై వన్ ఇస్తూ ఉంటాను, జాగ్రత్తగా మీరు మొత్తం చూడండి దయచేసి. ఒక పైసా ఖర్చు లేకుండా డయాలసిస్ చేసేవి ఎక్కడెక్కడ ఉన్నాయనేది చూద్దాం. మీకు తెలుసు, ఒక కిడ్నీ కాదు రెండు కిడ్నీలు కొట్టేస్తున్న సంఘటనలు చాలా ఉన్నాయి. మన లైఫ్ స్టైల్ మారిపోయింది, చాలా ఇబ్బంది పడుతున్నాం, అది ఓకే, తర్వాత చూద్దాం. వారానికి కనీసం మూడు నుంచి ఐదు సార్లు డయాలసిస్ చేసుకోవాలి, ఎంత ఖర్చు అవుతుందో తెలుసు కదా. ఇవి ఫ్రీగా ఇవి ఫ్రీగా చేసేవి ఉన్నాయి. ప్రైవేట్లో అయితే వేలల్లో వసూలు చేస్తారు ఒక్క డయాలసిస్కి. ఎక్కడ? హైదరాబాద్లో గాంధీ, ఉస్మానియాలో ఈ కిడ్నీ రోగులకి ఇవి పూర్తిగా ఉచితంగా ఇస్తున్నారు. తర్వాత వచ్చి ఆరోగ్యశ్రీ ఉంటే నిమ్స్లో, హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి ఈ సమాచారం ఉపయోగపడుతుంది. నిమ్స్లో ఫ్రీ అండి ఆరోగ్యశ్రీ ఉన్న వాళ్ళకి. అలాగే విజయవాడ టీచింగ్ హాస్పిటల్స్లో కిడ్నీ, యూరాలజీ వైద్య సేవలు సోమ గురువారాల్లో అందిస్తున్నారని చెప్పి ఇచ్చారండి. అలాగే కర్నూలు నెఫ్రాలజీ, కర్నూలు జీజీహెచ్ ఉంది కదా, అక్కడ నెఫ్రాలజీలో నూట యాభై మందికి అక్కడ వైద్యం చేసే అది సదుపాయం ఉంది. ఏది? ఈ డయాలసిస్ సదుపాయం ఉందని చెప్తున్నారండి. ఇక మోకాలు తుంటి మార్పిడి నలభై యాభై ఏళ్ళకే మొదలైపోతుంది మన మోకాళ్ళు బాధలు, లక్షలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఆ హాస్పిటల్, ఈ హాస్పిటల్, ఫేమస్ హాస్పిటల్స్ వెతుక్కుంటాం కదండి, అంతే క్వాలిటీతో కొన్ని హాస్పిటల్స్ ఉన్నాయి. లిస్ట్ ఇస్తున్నాను, మీరు చూసుకోండి జాగ్రత్తగా. హైదరాబాద్ ఉస్మానియా హాస్పిటల్లో ఈ సర్వీసెస్ ఫ్రీగా ఇస్తున్నారండి. మామూలుగా బయట అయితే మూడు లక్షలు అవుతుంది, ఇక్కడ ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు. ఇక నిమ్స్ ఆరోగ్యశ్రీ ఉంటే నిమ్స్లో ఈ సర్వీస్ మొత్తం ఫ్రీ అండి, గుర్తుంచుకోండి. ఒకవేళ ఆరోగ్యశ్రీ లేకపోయినా మిగిలిన బయటతో పోల్చుకుంటే ఫార్టీ పర్సెంట్ తక్కువ ఇస్తున్నారు. ఇంకా వరంగల్ కేఎంసీకి అనుబంధంగా ఉన్న సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో వందల సంఖ్యలో జరుగుతున్నాయండి వరంగల్లో, కంప్లీట్గా ఫ్రీ ఇది, గుర్తుంచుకోండి. మరి ఆంధ్రప్రదేశ్కి వచ్చి కాకినాడ గవర్నమెంట్ ఆసుపత్రుల్లో కూడా ఈ సర్జరీలన్నీ జరుగుతున్నాయి అని చెప్తున్నారు. ఇంకా విజయవాడ టీచింగ్ హాస్పిటల్లో ఏదైతే ఉందో అక్కడ మెదడు, వెన్నెముక, నరాల సమస్యలు వీళ్ళందరికీ కూడా ప్రతి మంగళవారం గురువారం, ఇది గుర్తుంచుకోండి, ప్రతి మంగళవారం గురువారం ఈ వైద్యం అందుతోంది అని చెప్తున్నారు. ఇక క్యాన్సర్ అండి, అబ్బా చాలా బాధ, మామూలు బాధ కాదు. ఇక క్యాన్సర్ అంటే అసలు ఐడెంటిఫై చేయడమే కష్టమైపోతుంది. ఎర్లీ స్టేజ్లో డిటెక్షన్ చేస్తే మంచిది కదా. ఇది ఎలా ఉందో చూద్దాం. రోబోటిక్ సర్జరీలు వచ్చేసినాయి అండి రీసెంట్గా, మీకు తెలుసు మన గుంటూరు జీజీహెచ్లో కూడా రోబోటిక్ సర్జరీని స్టార్ట్ చేశారని చెప్పారు. ఎవరు? ఏపీ స్టేట్ సలహాదారులు ఎవరైతే ఉన్నారో నోరి దత్తాత్రేయుడు గారు, అమెరికాలో చాలా ఫేమస్ కదా ఆయన. ఇక్కడ హైదరాబాదులో ఎంఎన్జేలో ఎంఎన్జేలో రోబోటిక్ సర్జరీ ఫ్రీ, గుర్తుంచుకోండి. ఇదే ఎంఎన్జేలో అన్నవాహిక, కాలేయం, కణితి, కిడ్నీ, పెద్దపేగు క్యాన్సర్ వీటన్నిటికీ కూడా రోబోటిక్ ఫ్రీగా చేస్తున్నారు ఎంఎన్జేలో. ఇక పెట్ స్కాన్ అండి, ఇందాక నేను చెప్పాను కదా పెట్ స్కాన్ చాలా ఖరీదైన పరీక్షలు ఇవి, పెట్ స్కాన్ అనేది. అవి ఇప్పుడు గుంటూరులో పెట్టారు. ఇదే ఎంఎన్జేలో కూడా ఉన్నాయి. ఈ ఇవన్నీ కూడా చేయించుకోవచ్చు, ఆరోగ్యశ్రీ ఉంటే పూర్తిగా ఉచితం. ఇంకా విజయవాడ టీచింగ్ హాస్పిటల్స్లో కూడా ఇవి ఉన్నాయి, మంగళ శుక్రవారాల్లో ఇస్తున్నారు. కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఇది ఉంది అని చెప్తున్నారండి. ఇవన్నీ వాస్తవాలే, దయచేసి గుర్తుంచుకోండి. ఇక్కడ ఏదైనా సర్వీస్ అందలేదు అనుకోండి, దానికి కూడా ఏం చేయాలో నేను చెప్తాను. అవట్లేదండి మీరంటే వీడియోలో చెప్పారు కానీ పని ఎక్కడ అవుతుంది అంటారేమో. ఇవన్నీ కూడా ప్రభుత్వం అఫీషియల్గా ధృవీకరించింది. ఆ హాస్పిటల్ సూపరింటెండెంట్స్ స్వయంగా చెప్పిన సమాచారమే నేను మీకు ఇస్తున్నాను. ఇక డయాబెటీస్ రెటినోపతి అని ఒకటి ఉందండి. డయాబెటీస్ వచ్చినప్పుడు వయసు పెరిగే కొద్దీ కంటికి సంబంధించిన సమస్యలు చాలా వస్తాయండి. ఇవే డయాబెటిక్ రెటినోపతి అంటే. హైదరాబాద్ సరోజినీదేవి హాస్పిటల్ చాలా ఫేమస్ కదా, ఇక్కడ పూర్తిగా పూర్తిగా ఉచితం అండి, జీవితాంతం ఉచితం. ఎన్నిసార్లు అంటే అన్నిసార్లు. గవ కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చేస్తున్నారు, ఇక్కడ కూడా పూర్తిగా ఉచితం. అలాగే సంతాన సాఫల్యత, ఇందాక చెప్పుకున్నాం కదండి ఎంత దరిద్రంగా ఉంది, ఎంత దారుణంగా ఉంది ఈ సెక్టార్ అని, అంటే దోచేద్దామని చూస్తున్నారు చాలామంది. ఇక్కడ కూడా మరి చాలా ప్రైవేట్ ఆసుపత్రుల్లో లక్షలైతే వసూలు చేస్తున్నారు. కానీ హైదరాబాద్ గాంధీ హాస్పిటల్, పేట్ల బురుజు హాస్పిటల్లో ఇప్పటికే చాలామందికి చికిత్సలు చేశారు, చేస్తున్నారు. కౌన్సిలింగ్ సర్వీసెస్ కూడా ఇస్తున్నారు ఫ్రీగా, చూసుకోండి. అలాగే ఈ రెండు హాస్పిటల్లో ఇంట్రా యుటరైన్ ఇన్సెమినేషన్ అంటారు, ఐవీయూ అంటాను చూడండి, ఇది అన్నమాట. త్వరలోనే ఐవీఎఫ్ సేవలు, ఇన్ఫెట్రో అంటారు కదండి, అవి ఐవీఎఫ్ సేవలు కూడా త్వరలోనే తీసుకొస్తామని చెప్తున్నారు. ఇన్ని ఉన్నాయండి. అంటే ప్రత్యేకంగా ప్రతి ప్రతి రోగానికి, అంటే బాగా ముదిరిపోతున్న రోగాలకి, బాగా సమస్యాత్మకంగా ఉన్న రోగాలకి ఇన్ని ఉన్నాయి కాబట్టి ఈ వీడియోలో అవన్నీ పరిచయం చేస్తాను. ఇవి కాకుండా ఇంకా మిగిలినవి కొన్ని ఉన్నాయి, అవి కూడా పరిచయం చేస్తున్నాను. ఎస్పెషల్లీ జిల్లా ఆసుపత్రుల్లో ఇవన్నీ కూడా. గుంటూరు జీజీహెచ్లో ఏమున్నాయి అనేది కూడా చూడండి. ప్లాస్టిక్ సర్జరీ ఉంది, పూర్తి కార్డియాలజీ ఉంది, సిటీవీఎస్ ఉంది, గ్యాస్ట్రోఎంట్రాలజీ, ఇలాంటి పదకొండు రకాల సూపర్ స్పెషాలిటీ సేవలు గుంటూరు జీజీహెచ్లో ఫ్రీగా అందుబాటులో ఉన్నాయి. ఇందాకడ కూడా కాకినాడ కాకినాడ అని రెండు మూడు సార్లు చెప్పాను కదండి. ఇదే కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్లో plastic surgery, paediatrics, neurology, neuro surgery, neonatology చిన్నపిల్లలండి పసికందులకు సంబంధించి, యూరాలజీ, నెఫ్రాలజీ, సర్జికల్, మెడికల్ అంకాలజీల్లో ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా వీళ్ళు వైద్య సేవలు చేస్తున్నారు. ఇందాక ఒక చోట కర్నూలు చెప్పాను నేను, అదే కర్నూలు జీజీహెచ్లో కార్డియో థొరాసిక్ విభాగంలో గుండెకు సంబంధించిన శస్త్రచికిత్సలన్నీ కూడా ఫ్రీగా చేస్తున్నామని చెప్తున్నారండి. ఇక విజయవాడ బోధనాసుపత్రిలో ప్లాస్టిక్ సర్జరీ దగ్గర నుంచి అన్ని రకాల సర్వీసెస్ గురువారాల్లో అందిస్తున్నారు. న్యూరో రిలేటెడ్ అన్నీ కూడా న్యూరో న్యూరో సర్జన్స్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంటున్నారు. వారానికి డెబ్బై నుంచి ఎనభై మందికి డైరెక్ట్గా శస్త్రచికిత్సలు ఆపరేషన్స్ చేసి మరీ పంపిస్తున్నారండి. ఇంకా ఆదిలాబాద్ ప్రాంతంలో వాళ్ళకైతే రిమ్స్కి అనుబంధంగా సూపర్ స్పెషాలిటీ ఉంది. అక్కడ క్యాన్సరు, మూత్రపిండాల శస్త్రచికిత్సలు ఫ్రీగా చేస్తున్నారు, గుర్తుంచుకోండి. మామూలుగా శస్త్రచికిత్స చేయాలి ఆపరేషన్ అంటే వేలు లక్షలు అయిపోతాయి కదండి, ఇక్కడ ఫ్రీ. మరి విశాఖపట్నం, గుంటూరు, కర్నూలు, విజయవాడ, తిరుపతిల్లో డయాబెటీస్ అండి. డయాబెటీస్ మామూలు డయాబెటీస్ ఓకే, డయాబెటీస్ ముదిరిపోయే కొద్దీ కాస్త సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు కావాలి కాబట్టి ఇక్కడ అందుతున్నాయి అనేది గుర్తుంచుకోండి. గవర్నమెంట్ కొన్ని వందల కోట్లు కాదు వేల కోట్లు ఖర్చు పెట్టి ఈ ఇన్ఫ్రా ఇచ్చింది. ఆ ఇన్ఫ్రా ఇప్పుడు బాగుపడుతోంది. ప్రభుత్వం కూడా గట్టిగా పట్టించుకుంటూ క్లోజ్ పర్యవేక్షణ అనేది ఉంటుంది కాబట్టి దయచేసి దయచేసి ఇవన్నీ కూడా ఉపయోగించుకోండి. ఈ వీడియో ఎవరికి షేర్ చేస్తే ఉపయోగపడుతుందో మీకు తెలుసు, షేర్ చేయండి. కాపీ పేస్ట్ చేసి స్టేటస్గా పెట్టుకుంటారా, మీ గ్రూపుల్లో షేర్ చేస్తారా, మీదే చాయిస్. ఇలాంటి మంచి సమాచారాన్ని, అంటే రిలయబుల్ అథెంటిక్ సమాచారం అండి, సోషల్ మీడియాలో చెప్తున్నారు కానీ ఎవడు ఏం చెప్తున్నాడో ఏంటో తెలియట్లేదు కదా. అందుకోసమే నేను ప్రత్యేకంగా కొంత సమయం ఖాళీ చేసుకొని ఇలాంటి సమాచారం ఇస్తున్నాను. సో దయచేసి ఇవి ఎవరికి అవసరం అవుతాయో వాళ్ళకి షేర్ చేయండి. ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి మంచి విషయాలు ఇంకా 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 చాలా ఉన్నాయి, అన్నీ కూడా షేర్ చేసుకుందామండి. Thank you.